ఉత్తరాంధ్రకి ఎలాంటి మేలు జరుగుతుంది ఇక్కడ రాజధాని వస్తే? అంటే మొన్న బిజినెస్ వైజ్ కానీ లేకపోతే ఇక్కడికి ప్రాజెక్ట్స్ రావడానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పారు. సో నెక్స్ట్ టైం అధికారంలోకి వస్తే నేను ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, ఇక్కడి నుంచే పరిపాలన కొనసాగుతుంది, ఇక్కడే ఉంటానని కూడా చెప్పారు ఆయన.
ఎస్
సో ఎలా ఉండబోతుంది నెక్స్ట్ పిక్చర్?
ఎస్ ఖచ్చితంగా దీని ఇన్ఫ్లుయెన్స్ శ్రీకాకుళం మీద పడుతుంది, విజయనగరం మీద పడుతుంది, అటు ఈస్ట్ వెస్ట్ గోదావరి మీద పడుతుంది. ఇది ఖచ్చితంగా ఇది ఈ రాజధాని అన్నటువంటిది హిస్టారిక్ ప్లేస్ అవుతుంది. ఏమమ్మా, ఏమీ లేనటువంటి దగ్గర పెట్టి దాన్ని డెవలప్ చేసి ఎన్ని సంవత్సరాలకి ఈ గ్రాఫిక్స్లో చూపిస్తాను నువ్వు? ఇవాళ అది చెప్పాలనుకుంటే ఎయిర్వేస్, రైల్వేస్, సీవే, రోడ్వేస్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటిది ఇవాళ విశాఖపట్నం. విశాఖపట్నాన్ని కాదని పెట్టే ఆలోచన ఈ ఈ రాజధాని ఇంకోటి ఇక్కడ ఉండాలని చెప్పేసి ఎవరు అనుకోవట్లేదు. ఇక్కడ మనం పెట్టడం మూలంగా చాలా వరకు మనకి చాలా వరకు ఈ ఎక్స్పెండిచర్ తగ్గుతుంది, అంతే కదా. ఇవాళ మనం విజయనగరం రేపు మనం ఆయన ఇక్కడ నిజంగా రేపు గవర్నమెంట్ వచ్చి పాలన కొనసాగిస్తే ఇంతకంటే అదృష్టం ఏముంది? ఇక్కడ విన్ విన్ సిచ్యువేషన్తో ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుద్ది కదమ్మా. ఇవాళ మూలపేట పోర్టు ఉంది. ఇంతకుముందు వలసలు ఇటు నుంచి అటు వెళ్ళేవి, ఇప్పుడు వలసలు లేవు. వలసలు వెళ్ళినటువంటి వాళ్ళు అటు నుంచి ఇటు వస్తారు. సో వీటన్నిటిని కూడా మనం పెద్ద మనసుతో ఆహ్వానించి స్వాగతం పలకాలి. అలాంటిది పోయి ఇలాంటి వ్యవహారాలు చేసుకునే వాళ్ళు ఏమంటారమ్మా? ఇది కుంటి సాకులు చెప్పే పెద్దలు ఇంత ఇంతమంది ఉన్నారు. దీన్ని గమనించాలని చెప్పి కోరుతున్నాను నేను. ఇది ఖచ్చితంగా ఒక వ్యక్తి కోసమో ఒక వ్యవస్థ కోసమో పెట్టినటువంటిది కాదు. ఇది కొంతమంది వ్యక్తుల కోసం ఈనాడు అమరావతి రాజధాని అన్నాం. కానీ ఆయన అంటున్నటువంటిది సువిశాల ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు పరిరక్షించే పద్ధతిలో ఈనాడు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం రాజధాని అంటున్నారు. న్యాయ రాజధాని కర్నూలు అంటున్నారు, శాసన రాజధాని విజయవాడ అంటున్నారు. ఈ మూడింట్లో ఉన్నటువంటి తప్పేమిటో చెప్పండి.
ఇప్పటి వరకు అమరావతి కోసం ఉద్యమించిన టీడీపీ ఎన్నికలు వస్తున్న సమయంలో ఎందుకో ఆ స్లోగన్ని పక్కన పెట్టినట్టు మనకు కనిపిస్తుంది. ఈ మధ్య ఎక్కడ కూడా వినిపించట్లేదు.
అవును అవును, ఏం ఏముంది విశాఖపట్నం ఇప్పుడు వద్దని చెప్పనండి, పట్టి వాయించేస్తారు పట్టుకొని.
అంటే దీని వెనుక కథ ఏమంటారు?
ఓట్లు కావాలి, ఓట్లు కావాలమ్మా. ఎక్కడికి ఏ ఏదో సామెత ఉంది మనకి, ఎప్పటికి అయ్యేది ఇదో ఆ మాట చెప్పుకొని వెళ్తుంటాడు అతను. అర్థం కాలేదా? అందుకే ఏమంటే ఆయన కోసం మనం అంత పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదమ్మా. అయినా చంద్రబాబు నాయుడు మాటలు ఎవడు వింటాడు? Who will listen now? ఆయన ఆయన ఈసారి ఓడిపోతే తనకి బ్రతుకు భవిష్యత్తు రెండూ ఉండదన్న సంగతి తెలుసు. నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఆయన ఆయన తపన తాపత్రయం అంతా కూడా తన కొడుకుని సీఎం చేయాలని. అది అయ్యే పనా, జరిగే పనా?
మీకే ఎక్కువ తెలియాలి, మీకే ఎక్కువ తెలియాలి, ఇంతకుముందు పనిచేశారు.
నేను చెప్ నేను అదే చెప్తున్నాను, అందుకే చెప్తున్నాను, నేను ఆ అనుభవంతోనే చెప్తున్నాను. Is not perfect man. Is always trying lies, is always saying lies, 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 lies. ఆయన జీవితం ఒక ప్యాంటు చొక్కా వేసి నిలబడితే అబద్ధాల పుట్టది. అర్థమైందా? కాబట్టి ఆయన్ని మనం పరిగణలోకి తీసుకోవటానికి వీల్లేదు. ఇవాళ ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ రాష్ట్ర సౌభాగ్యానికి మూల హేతువులని మీకు మనవి చేస్తున్నాను.
Please subscribe dot news.